Audio Jungle. Audio Jungle.
నా పేరు దగ్గుబాటి ఆశ్రిత. నేను దగ్గుపాటి ఫౌండేషన్ని రిప్రజెంట్ చేయడానికి అని వచ్చాను. ఈరోజు వరల్డ్ రికార్డ్ కోసం అని చెప్పి మేము క్లాత్ బ్యాగ్స్ పంపిణీ చేయడం జరుగుతుంది. ఈరోజు మా టార్గెట్ 9,999 బ్యాగులు పంపిణీ చేయాలని. కానీ జనాల్ని ఈ ఉత్సాహం చూస్తుంటే మేము 4 గంటల్లో మా టార్గెట్ రీచ్ అయ్యేటట్టు కనిపిస్తుంది. ఈ ప్రోగ్రామ్ మెయిన్గా చేయడానికి కారణం, ప్లాస్టిక్ ఈ మధ్య చాలా ఎక్కువ అయిపోతుంది అక్రాస్ ఎర్త్లో. సో అది తగ్గించడానికి అని చెప్పి మా కొంత సహాయం మేము ఏమైతే చేయగలుగుతున్నామో అది చేయడానికి ట్రై చేస్తున్నాము. మీరు ఎవరన్నా కూడా వచ్చి సపోర్ట్ చేసినా ఇంకా బాగుంటుంది. పబ్లిక్లో స్పందన చాలా బాగుంది. వాళ్ళు కూడా మేము చేస్తాము తప్పకుండా అన్నట్టు చెప్తున్నారు.
డిస్కవర్ అనంతపురం, టీవీ ఎంపవర్మెంట్ మరియు అనంతపురం నగరపాలక సంస్థ ముగ్గురు కలిసి చీర సంచుల ఉద్యమం అనేది 4 నెలల కిందట మొదలుపెట్టినాము. ఇందులో భాగంగా ఇప్పటికీ 51,000 చీర సంచులు పంచినాం. ఈరోజు ముఖ్యంగా ప్రత్యేకం ఏమంటే 9 గంటల్లో 9,999 చీర సంచులు కుట్టి వాటిని ప్రజలకి ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేసే కార్యక్రమం. ఈ కార్యక్రమం వెనకల ఉద్దేశం ఏమంటే మన నగరంలో విచ్చలవిడిగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కవర్లు వాడడం, ప్రతి ఒక్కరూ దానికి స్వస్తి పలికి బట్ట సంచులు వాడాలని, అందుకోసం ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది.
ఈరోజు అనంతపురం నగరంలో స్థానిక టవర్ క్లాక్ సమీపం నందు డిస్కవరీ అనిల్ గారి అన్న ఆధ్వర్యంలో ఈరోజు చీరలతో తయారు చేసినటువంటి బ్యాగుల ఉచిత పంపిణీ కార్యక్రమం చేస్తున్నారు. దాదాపు 10,000 సంచులు వీళ్ళు ఉచితంగా ప్రజలకు అందుబాటులోకి తెస్తున్నారు. దీనికి గల ప్రధాన కారణం ప్లాస్టిక్ని దూరం చేయాలనే ఒక ఉద్దేశం, పర్యావరణాన్ని కాపాడే ఒక పాత్రలో భాగంగా ఈ డిస్కవర్ అనిల్ అన్న మరియు వారి మిత్ర బృందం అందరూ కూడా, ఇక్కడ ఉన్నటువంటి అమ్మాయిలందరూ కూడా ఎంతో ఆయనకు సహకరిస్తున్నారు. వీళ్ళందరికీ సమాజం మీద ఉన్నటువంటి స్పృహ, వీళ్ళ బాధ్యతని మనస్ఫూర్తిగా వీళ్ళందరినీ అభినందిస్తున్నాం. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతూ, ప్రజల్లో కూడా అవేర్నెస్ రావాల్సిన అవసరం ఉంది. మనందరం కూడా బాధ్యతగా వహించాలి. ఈ ప్లాస్టిక్ని పూర్తిగా మనం నిషేధించి ఇంటి నుంచి ఇటువంటి బ్యాగులు తెచ్చుకోవాల్సిందిగా మేమందరూ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంతటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మనస్ఫూర్తిగా డిస్కవర్ అనిల్ అన్న గారికి, మరి ఆయనకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నాం.